ప్రభుత్వానికి ఎక్కడ కూడా వారు ఇచ్చిన హామీలపైన చిత్తశుద్ధి లేదు అనేది బడ్జెట్తో తేలిపోయింది. వాస్తవానికి మేము కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి సమయం ఇవ్వాలని మా నాయకుడు కేసీఆర్ గారు మాకందరికీ కూడా చెప్పారు. కనీసం ప్రభుత్వం కోలుకోవడానికి చూద్దాం మనం, 4-5 నెలలు ఎవరు కూడా విమర్శలు చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి వారు మాకు చెప్పడం జరిగింది. మేము కూడా అదే పద్ధతిలో ఉన్నాం. సరే, వారు శాసనసభ నిర్వహించి 2 రోజులు నోటుకొచ్చిన పద్ధతుల్లో మాట్లాడి ఆ గవర్నర్ గారితో మొత్తం అబద్ధాలు మాట్లాడించిన సందర్భంలో మేము చెప్పాల్సిన పద్ధతుల్లో సమాధానం చెప్పినాం, వాస్తవాన్ని ప్రజలు వివరించాం. ఆ తర్వాత మేము కూడా ఏం కార్యక్రమాలు ఏం తీసుకోలేదు, మీరు వెంటనే ఇవ్వాలి చేయండి అని మేము అడగలేదు. కానీ ప్రజలు ఎక్కడైనా ఊళ్ళలో పోయినప్పుడు రైతులు మీరు ఇచ్చిన మాట ప్రకారం మాకు రైతు బంధు పడటం లేదు, సమయానికి పడతలేదు అని చెప్పి అడిగితే రైతులు చెప్పుతో కొట్టండి, అడిగిన వాళ్ళు చెప్పుతో కొట్టండి అని చెప్పి వాళ్ళ మంత్రులు అహంకారంగా మాట్లాడడాన్ని మేము ప్రశ్నించి ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరఫున రైతుల తరఫున నిలబడాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి మేము అడిగి ఇది పద్ధతి కాదు, సరైనది కాదు, మీరు ప్రజలకు మాట ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు, మీకు అధికారం ఇచ్చిన ప్రజలు, మీరు కొత్త ఇవ్వకపోయినా మీరు కొత్త ఇవ్వమని డిమాండ్ చేయలే, మీరు ఇస్తున్నారు, మేము అంతకుముందు ఇస్తున్నది ఏదైతుందో కనీసం దాన్నైనా ఇవ్వండి అని అడిగింది. ప్రజలు ఈ రకంగా అడిగినా సరే ఇది కాదు అని చెప్పారు. సరే మేము 100 రోజుల్లో చేస్తామన్నారు. సరే 100 రోజులు పెద్ద సమయం కాదు, ఓకే తీసుకుని మనం. కానీ ఇవాళ బడ్జెట్ చూస్తే స్పష్టంగా అర్థమైపోయింది వీళ్ళు మోసం చేస్తున్నారు, మోసపూరిత బడ్జెట్. అన్ని వర్గాలు, ముందుగా యువకులు, నిరుద్యోగ యువకులు, పాపం వాళ్ళ వీళ్ళ గెలుపును వాళ్ళ భుజస్కంధాల పైన వేసుకొని ఇంటింటికి తిరిగి మాకు ఉద్యోగాలు వస్తాయని, అప్పటి వరకు నిరుద్యోగ భృతి వస్తుందని నమ్మి నానా కష్టాలు పడ్డారు. ఎవరు ఖర్చు వాళ్ళు పెట్టుకొని, ఎవరు తిండి వాళ్ళు తినుకుంటూ ఊరూరు తిరిగి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వివిధ యూనివర్సిటీ నుంచి వచ్చి ఊర్లలో తిరిగి వాళ్ళ అమ్మ నాన్న కాలు పట్టుకొని ఓట్లు వేయించారు. ఆ యువకులకి తీరని ద్రోహం చేసింది ఈ బడ్జెట్. ఎక్కడ ప్రస్తావన లేదు నిరుద్యోగులకు సంబంధించి, నిరుద్యోగుల వృత్తికి సంబంధించిన ప్రస్తావన ఎక్కడ కూడా లేదు దీంట్లో. ఇంతకు మించిన ద్రోహం ఇంకొకటి ఉండదు. రెండవది రైతులు 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తాం. వాస్తవానికి 9వ తారీఖు చేస్తామన్నారు, దానికి 100 రోజులు గడుపుతో కూడా సంబంధం లేదు. కానీ బడ్జెట్లో పెట్టాలి కాబట్టి బడ్జెట్ వచ్చేంత వరకు ఆగుతున్నారేమో మేము కూడా అనుకున్నాం. కానీ వాళ్ళు దాని ప్రస్తావన లేదు ఎక్కడ. వ్యవసాయ శాఖ పద్ధతిలో కనపడాలి.